శ్రీరాముడు మాయలేడిని సంహరించిన ప్రదేశం గురించి తెలుసుకుందాం. మాయలేడి మారీచుణ్ణి శ్రీరాముడు చంపిందెక్కడో తెలుసా? తెలంగాణ రాష్ట్రంలోని జీడికల్లులో. అతి పురాతనమైన ఈ ఆలయంలో నాటి అడుగుజాడలు నేటికీ దర్శనమిస్తున్నాయి. భద్రాచల రామాలయం రాముని ప్రేమకు గుర్తయితే జీడికల్ వీరాచలం ఆయన వీరత్వానికి ప్రతీతిగా భక్తులు చెప్పుకుంటారు. జనగాం జిల్లా లింగాల గన్పూర్ మండలం జీడికల్లు అనే గ్రామంలో వీరాచలం అనే కొండ ఉంది. ఈ కొండపైన శ్రీరామచంద్రుని ఆలయం ఉంది. ఈ ఆలయం చాలా పురాతనమైందిగా స్థానికులు చెప్పుకుంటారు. ఈ ఆలయంలో శ్రీరామచంద్రమూర్తి స్వయంభూగా వెలిశాడని ప్రసిద్ధి. వీరుడు అనే ముని ఇక్కడ తపస్సు చేస్తూ శ్రీరాముణ్ణి పూజిస్తూ అతని అనుగ్రహం పొందినందువల్ల ఈ క్షేత్రం వీరాచలంగా పిలువబడుతుంది. ఇక్కడ పద్మాసనంలో వెలిసి ఉన్న స్వామివారిని వీరాచల రామచంద్రుడు అని పిలుస్తారు. ఈ ఆలయం యొక్క స్థలపురాణం గురించి తెలుసుకుందాం. ఇక్కడకు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెద్ద రాయి మీద 2 నీటి గుంటలుంటాయి. అందులో ఒకటి పాలగుండం కాగా రెండవది జీడిగుండం. జీడి అంటే నల్లగుండం ఉన్న రాయి కారణంగా ఈ క్షేత్రాన్ని జీడికల్లుగా పిలువబడుతుంది అని చెప్తారు. ఈ క్షేత్రాన్నే లేడిబండ అని కూడా పిలుస్తారు. రాముడు వనవాసం చేసే సమయంలో పర్ణశాలలో ఉన్న సీతమ్మకు మాయలేడి కనిపించడంతో ఆ లేడిని పట్టుకోవడానికి రాముడు అక్కడి నుంచి బయలుదేరి వెంటాడుతూ వేటాడుతూ జీడికల సమీపంలోని లేడిబండ వద్ద సంహరించినట్లుగా చెప్తారు. ఈ పరుపు బండపైన రాముడు మోకాల్ని ఆంచి లేడిని సంహరించారని ఇక్కడి ప్రజల విశ్వాసం. అందుకే ఈ పరుపు బండకు లేడిబండ అనే పేరు వచ్చింది. దీనిపై లేడి అడుగులు, నెత్తుటి మరకలు కూడా కనిపిస్తాయి. ఈ లేడిబండపైన చిన్న గుంట ఏర్పడి ఉంది. ఈ గుంట లోపలి అంచులను పరిశుభ్రమైన గుడ్డతో తుడిచిన గుంటలో నీరు ఊరుతూ ఉంటుంది. పాప పుణ్య ఫల నిరూపణకు ఈ గుంట అంచులను తుడిచి యాత్రికులు సంతృప్తి చెందుతారు. లేడిబండ సమీపాన దూసమడుగు ఉంది. ఇది చాలా లోతైన మడుగు. మాయలేడిని సంహరించిన తర్వాత రాముడు తన విల్లమ్ములను ఈ మడుగులోనే శుభ్రపరచుకున్నారని ఇక్కడి వారి విశ్వాసం. ఈ ఆలయంలో సీతాలక్ష్మణ సమేత రామచంద్రమూర్తుల ఉత్సవమూర్తులు మరియు శ్రీరాముని పాదాలను కూడా మనం దర్శించవచ్చు. ఈ ఆలయంలో సీతారామ లక్ష్మణులే కాక ఉపాలయాల్లో చిన్న ఆంజనేయ స్వామివారు, పెద్ద ఆంజనేయ స్వామి కూడా ఈ ఆలయ ఆవరణలో మనకు సర్వాంగ సుందరంగా దర్శనమిస్తారు. త్రేతాయుగంలో స్వయంభూగా వెలిసిన వీరాచల రామచంద్రస్వామి ఖమ్మం జిల్లా భద్రాచలం తర్వాత రెండో భద్రాద్రిగా పేరు ప్రఖ్యాతలుగాంచింది. ప్రతి ఏటా శ్రీరామనవమితో పాటు కార్తీక మాస పునర్వసు నక్షత్రంలో సీతారాములకు కళ్యాణోత్సవం జరపడం ఇక్కడి విశేషం. శ్రీరాముడు మారీచుని చంపిన ప్రదేశం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో రామాలయం యొక్క గొప్పతనాన్ని, స్థల పురాణాన్ని తెలుసుకున్నారు కదా. ఈ స్థలానికి దగ్గరలో మన యొక్క వెంచర్ అయితే ఉంది. రామాలయం టెంపుల్కి మినీ భద్రాచలం రామాలయానికి సమీపంలోనే మన వెంచర్ ఉంది. జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. సో ఇక్కడ మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే తప్పకుండా మీ డబ్బులు రెట్టింపు అవుతుంది, రిటర్న్స్ అనేది గ్యారంటీ వస్తుంది. సైట్ డీటెయిల్స్ చెప్తాను, ఒకసారి చూడండి.
సో జీడికల్ రోడ్ రామాలయంకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో చుట్టూ ప్రహరీ గోడతోటి మనకి 40 ఫీట్ రోడ్స్ అలాగే 30 ఫీట్ రోడ్స్ తోటి ఈ యొక్క వెంచర్ అనేది స్టార్ట్ అయింది. 35 ఎకరాలలో ఉంది మొత్తం వెంచరు. సో ఇక్కడ మనకి FARM LANDS, కంప్లీట్గా FARM LANDS. మన తెలంగాణలో ఏవైతే మొక్కలు పెరుగుతాయో వాటికి సంబంధించిన ఫ్రూట్ మొక్కలు మనకి ఇక్కడ పెంచుతున్నారు. మహాగని కానీ, లేకపోతే శ్రీగంధం కానీ, లేదా ఎర్రచందనం కానీ ఇలాంటివి కూడా మనకు అవసరం లేదు. జస్ట్ మన నేలలో, మన తెలంగాణ నేలలో ఏవైతే మొక్కలు పెరుగుతాయో ఆ మొక్కలకి సంబంధించినవి మాత్రమే ఇక్కడ వేయడం జరుగుతుంది. చాలా ఎక్సలెంట్ ఉందండి, చూడండి ఒకసారి సైట్ కంప్లీట్గా చూడండి. సో 4999, 5,000 రూపాయల గజము, 121 గజాలకి మనకి 6,05,000 రూపాయలు అవుతుంది. సో చాలా చుట్టుపక్కల చూసినా కూడా చాలా డెవలప్మెంట్స్. ఇక్కడ నుంచి అక్కడ కనిపిస్తున్న మెయిన్ రోడ్డుకి మనకు ఆనుకొని ఈ వెంచర్ అయితే ఉంది. సో ఇక్కడ జీడికల్ నుంచి మనకు స్టార్టింగ్ పాయింట్లో ఉంటాము. కావాలంటే ఆ బోర్డు కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, అంటే ఇంకా ప్లాంటేషన్ అనేది ఇంకా స్టార్ట్ కాలేదు. ఈ ఇంకా లాంచింగ్ వచ్చేసి మనకి ఈ నెల 24వ తారీఖు రోజు మెగా లాంచింగ్ ఆఫర్ అయితే ఉంది. సో కాబట్టి ఆ రోజు వీలైనంత వరకు ఈ వీడియోలు ఏదైతే చూస్తున్నారో మీ పిల్లల పేరు మీద ఒక ఫ్లాట్ కొనాలి అని అనుకుంటే మాత్రం తప్పకుండా ఒక 5,000 రూపాయలతోటి చూడండి, కనిపిస్తుంది కదా 30 ఫీట్ రోడ్స్ ఎంత క్లియర్గా ఉన్నాయో, 40 ఫీట్స్ రోడ్స్ ఎంత క్లియర్గా ఉన్నాయో. సో మంచి సాయిల్, రెడ్ సాయిల్. మనకు మామూలుగా నర్సరీలో ఒక 100 రూపాయలకి ఇంత ఇస్తాడు రెడ్ సాయిల్. అలాంటి రెడ్ సాయిల్లో ఉన్న నేల ఇది. కంపల్సరీగా మీ యొక్క ల్యాండ్ని ఇక్కడ పెట్టడం వల్ల 5 లక్షలు 6 లక్షల రూపాయల అమౌంట్ మీకు ఇక్కడ పెట్టిన ఒక 10 to 12 ఇయర్స్కి మీ యొక్క 6 లక్షల రూపాయలు 100కి 200% కనీసంలో కనీసం ఒక 12 లక్షల నుంచి 20 లక్షల వరకు అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకు అంటే ఇంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నామంటే ఇక్కడ ఉండే జీడికల్ రామాలయం అనే టెంపుల్ ఏదైతే, రామాలయం టెంపుల్ ఏదైతే ఉందో ఆ రామాలయం టెంపుల్ మన భద్రాద్రి రామయ్య తర్వాత ఇక్కడికి ఫండ్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి సో రామాలయం టెంపుల్కి మనకి చేరువలో ఉన్నాం కాబట్టి ఈ యొక్క సైట్ ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. ప్లస్ ఇది సూర్యాపేట పోయే రోడ్డు, అంటే సూర్యాపేటకి వెళ్ళే విలేజ్కి వై జంక్షన్లో స్టార్టింగ్ పాయింట్లో ఉంది. సో మీకు ఆ యొక్క రోడ్డు మీద ఉండే బోర్డు ఉంటుంది కదా, అది కూడా మీకు ఇప్పుడు లైవ్లో చూపిస్తాను ఇదే వీడియోలో, ఒకసారి చూడండి. ఇది కంపల్సరీగా మెయిన్ రోడ్డుకి బిసైడ్.
మన సిఎండి గారు. సో వెహికల్స్ కూడా చూడండి, చాలా వెహికల్స్ కూడా వచ్చాయి, కస్టమర్స్ కూడా వచ్చారు, ఏజెంట్స్ కూడా వచ్చారు. 24th రోజు మెగా లాంచింగ్ అవుతుంది. సో మనకి జీడికల్ మనం మాట్లాడుకుంటున్నాం కదా, జీడికల్. సో ఇటు సూర్యాపేట వెళ్ళే రూట్, అంటే నెల్లుట్ల, నిర్మల్ కూడా వెళ్తుంది ఇటు సైడు.
సూర్యాపేట ఈ రోడ్ పోయిందా? ఎన్ని కిలోమీటర్లు అవుతాయి?
అవునండి, ఇక్కడ చూడండి జీడికల్ కనిపించిందిగా. జీడికల్కి కరెక్ట్గా వై జంక్షన్లో ఉంది ఇది మనకి సైట్. ఈ మెయిన్ రోడ్కి పక్క పంటే సైట్ 35 ఎకరాస్లలో ఉంది. Thank you friends. మరి ఇంకొన్ని వివరాల కోసం మీ నాగరాజు 6302280020. మీకు ఎవరికైనా ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you all.